Gandikota Vaishnavi చావు అయితే రోజు రోజుకైతే చాలా అంటే చాలా మిస్టేక్ అయితే మారిపోతుంది. ఎవరు చంపారా అని చెప్పేసి ఇంతవరకు అయితే కనిపెట్టలేకపోతున్నారు పోలీసులు. తర్వాత ఏందిరా అంటే ఇప్పుడు ఎవరెవరు రంగనాథ అక్కడ గండికోటకు వచ్చారు వాళ్ళందరినీ అయితే విచారిస్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరెవరు అక్కడికి వచ్చారు ప్రతి ఒక్కరైతే వాళ్ళకైతే ఫోన్లు చేసి పిలిపించుకొని ఏం జరిగింది, ఎలా మీరు అక్కడికి ఎలా వచ్చారు, ఎక్కడెక్కడ తిరిగారు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని అయితే విచారిస్తున్నారు. వాళ్ళ డేటా, మొబైల్ డేటా మొత్తం అయితే మొత్తం తీసుకుంటున్నారు ఇల్లు పోలీసు వాళ్ళు. ఎవరైనా ఫోన్ స్విచ్ ఆఫ్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటే ఎవరు స్విచ్ ఆఫ్ చేయకండి, మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారనుకో చాలా ప్రమాదంలో అయితే పడతారు. తర్వాత ఏందిరా అంటే గండికోటకి వచ్చిన వాళ్ళందరూ ఏ రిసార్ట్లలో దిగారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడ ఎవరో టూరిస్టులు వచ్చినారు, ప్రతి ఒక్కడైతే మొత్తం విచారిస్తున్నారు. లోకేష్ వచ్చి అక్కడికైతే పది ముప్పై ఐదు నిమిషాలకి అక్కడి అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత అక్కడ ఏమైంది అసలు పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు. అదే కాకుండా పదకొండు పన్నెండు ఒంటి గంట ఆ సమయంలో ఏం జరిగిందిరా అని చెప్పేసి ఎవరు అసలు అక్కడ పదకొండున్నర దాకా కూడా మొబైల్ ఆ సీసీ కెమెరాలో వైష్ణవి బాగా నడుస్తూనే ఉంది. పది ముప్పై ఐదుకి అయితే ఈ లోకేష్ అయితే బయటకు వచ్చేసాడు. అతని మీద అతను చంపాడా అని చెప్పేసి అతను అసలు లేదు. వాళ్ళ పేరెంట్స్ ఏమైనా సుపారీ గ్యాంగ్ పెట్టించిందా అని చెప్పేసి ఆ కోణంలో ఆలోచిస్తుంటే ఆ కోణంలో ఇంకా ఏం తెలియట్లేదు. అలాగే సురేంద్ర అక్కడికి ఇరవై నిమిషాలకి పదకొండు ఇరవై నిమిషాలకు పదకొండు కొండకు అక్కడికి వచ్చాడు. అది అడిగితే ఆ లేదు వచ్చేసాను వెళ్ళిపోయాను అని చెప్పేసి అతను మాట్లాడుతున్నాడు. తర్వాత వచ్చి మా ఓన్ సిస్టర్ ఉంది, మా ఓన్ సిస్టర్ లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆ అమ్మాయిని చంపకన్నప్పుడు ఈ అమ్మాయిని నేను చంపుతాను అని చెప్పేసి సురేంద్ర వర్షన్ అయితే చెప్తున్నాడు. అది ఎంత బాగా అయితే చంపారో చూడండి. వాళ్ళు ఎక్కడిని రంగనాథ ఆలయం స్వామి ఎక్కడెక్కడ చంపేసి మొల్ల పొదల్లో అయితే పడేశారు. పడేసిన తర్వాత అయితే బ్యాగ్ ఒక చాటు ఉంది, అమ్మాయి బాడీ ఒక చాటు ఉంది, చెప్పులు ఒక చాటు ఉన్నాయి. తర్వాత అయితే అమ్మాయి చెవి కమ్మ బుట్ట చెవి కమ్మ అయితే అక్కడ కనపడలేదు, అదొకటి. అదైతే మిస్టరీగా అయితే మారిపోతుంది రాను రానన్ని. అలాగే ఆ అమ్మాయి మీద ఇక్కడ భుజాల మీద, చెస్ట్ మీద, అలాగే స్టమక్ మీద, మెయిన్ లివర్ మీద కొట్టడంతో అమ్మాయి చనిపోవడం జరిగింది అక్కడ. తర్వాత చాలా అంటే చాలా ఘోరం ఇది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరిని అయితే విచారిస్తున్నారు. ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి పోలీసులు ఏం అడుగుతున్నారో వాటికి కరెక్ట్గా మీరు ఆన్సర్లు ఇచ్చి జాగ్రత్తగా ఉండండి. ఏంద్రా అంటే రంగనాథ ఆలయంలో ఏమేమి జరిగినాయి ప్రతి ఒక్కటైతే విచారిస్తున్నారు. అక్కడ డాగ్ స్క్వాడ్ పోయింది, అక్కడ మొల్ల పొదల్లో పణుపెట్టేసి బతుకున్న బండ మీద పణుపెట్టేసి చాలా అంటే చాలా ఘోరంగా అయితే చంపేస్తారు వాళ్ళు. ఎవరు వాళ్ళకైతే గట్టి శిక్ష అయితే ఉంటుంది, ఎన్కౌంటర్ చేస్తారేమో వాళ్ళని అయితే కన్ఫామ్ గా అదైతే జరుగుతుంది ఈ చంద్రబాబు నాయుడు పాలన అయితే. తర్వాత ఏంద్రా అంటే ఆ బండ మీద పని పెట్టేసి వాళ్ళు ఏ దావన వెళ్ళిపోయారు, సీసీ కెమెరా పడట్లేదు, దేంట్లో పడట్లేదు, ఏ దావన వెళ్ళారు అనేది మిస్టరీ అయిపోయింది. డాగ్ స్క్వాడ్ పోయినా కానీ డాగ్ స్క్వాడ్ కూడా కనిపెట్టలేకపోయింది. అలాగే ఆ అమ్మాయి తెచ్చుకున్న బ్యాగ్ ఒక వైపు ఉంది, ఆ అమ్మాయి బాడీ ఒక వైపు, ఆ అమ్మాయి ఆఖరికి లంచ్ క్యారీ తెచ్చుకుంది అది కూడా తినేదానికి కూడా లేకుండా చేశారు. తర్వాత వచ్చి ఆ అమ్మాయి అక్కడ ఏమన్నా చూడరాని చూడు చూసింది అని చెప్పి, లేదంటే వాళ్ళు వచ్చి చంపేశారా, అది కూడా అసలు ఏది మిస్టరీగా సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వలేదు. ఆ రంగనాథ ఆలయం స్వామి వెనక పక్కన అయితే ఎలా చంపేశారు అసలు పోలీసులు కూడా కనుక్కోలేకపోతున్నారు మొత్తం అయితే.
వీళ్ళ పేరెంట్స్ సుపారీ గ్యాంగ్ పెట్టించారంటే అది కూడా అన్ని కోణాల్లో అయితే ఆలోచిస్తున్నారు. తర్వాత ఏంద్రా అంటే ఇప్పుడు మొబైల్ ఏ మొబైల్ ఏ డేటా ఉంది, ఏ మొబైల్ ఏ మెసేజ్ వెళ్ళింది, ప్రతి ఒక్కటైతే పోలీసు వాళ్ళు అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా మనకు ఏందిరా అంటే వైష్ణవి చావు అనేది చాలా ఘోరంగా ఉంది. అలాంటి ఇంకెవరికి రాకూడదు. చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా మిస్టరీగా చాలా మైండ్తో ఆలోచించి క్రూరంగా సుపారీ గ్యాంగ్ పెట్టించినారేమో అని చెప్పేసి ఆ ఒక్క కోణంలో ఇంకా చాలా ఇదిగా ఉంది.
పోలీసులు అయితే అందరి మీద అయితే నిఘా పెట్టారు. లోకేష్ మీద, వాళ్ళ పేరెంట్స్ మీద, ఇప్పుడు సురేంద్ర మీద, ప్రతి ఒక్కరి మీద అయితే అక్కడ రంగనాథ ఆలయం కాడికి వచ్చిన ప్రతి ఒక్క టూరిస్ట్ మీద. చూశారు కదా, ఎవరు ఎక్కడికి తప్పించుకోలేరు. ఖచ్చితంగా అయితే పోలీసులు అయితే పట్టుకోవడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టేశారు పోలీసులు. ఇంకా ప్రతి ఒక్కరు అందరూ రంగనాథ ఆలయంలో వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు డేటా అయితే తీసుకునేసి మొత్తం అయితే పోలీసులు అయితే సర్చింగ్లో ఉన్నారు. అలాగే రేపు ఇంకా లైవ్లలో ఏమన్నా వస్తే మొత్తం అయితే మీకు అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.